సంగారెడ్డి గేదెల మార్కెట్ ఇది ప్రతి సోమవారం జరుగును. డేట్ వచ్చేసి ఇరవై ఏడు జనవరి రెండు వేల ఇరవై ఐదు. ఈ మార్కెట్ ఉదయం తొమ్మిది గంటలకే స్టార్ట్ అవుతుంది. తొమ్మిది గంటల నుండి సాయంత్రం నాలుగు గంటల వరకు జరుగును. ఈ మార్కెట్ అడ్రస్ వచ్చేసి హైదరాబాద్ నుండి అరవై కిలోమీటర్ల దూరంలో సంగారెడ్డిలో జరుగును. ఈ వీడియో చూస్తున్న వాళ్ళు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఇది ఎక్కువ రైతు మిత్రులకు చేరే అవకాశం ఉంటుంది. ఛానల్కి వాట్సాప్ గ్రూప్ ఉంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. కామెంట్ సెక్షన్లో, డిస్క్రిప్షన్లో వాట్సాప్ లింక్ ఇస్తాను. లింక్ క్లిక్ చేయగానే గ్రూప్లో జాయిన్ అవుతారు. స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి హాయ్ అని మెసేజ్ చేయండి, గ్రూప్లో యాడ్ చేస్తాను. ఈ మార్కెట్కు రోజుకు పది లీటర్ల నుండి పన్నెండు, పదహారు, పద్దెనిమిది లీటర్లు ఇచ్చే పాలు ఇచ్చే గేదెలు ఎక్కువగా వస్తుంటాయి. ఈ మార్కెట్కు ముర్రా, గ్రేడెడ్ ముర్రా, జాఫరాబాది, బన్నీ, సోలాపూర్, బూరి, మిన్ని గేదెలు వస్తుంటాయి, చూడొచ్చు. అలాగే ఆవులు కూడా వస్తాయి. ఆవులు ఒక నాలుగు ఐదు మాత్రమే వస్తాయి ఎవ్రీ వీక్. ఈ మార్కెట్కు నుండి సుడి గేదెలు, పచ్చి గేదెలు వస్తాయి. పచ్చి గేదెలు అంటే ఈని వారం పది రోజులైన గేదెలు ఎక్కువగా వస్తుంటాయి. వీటి ధర వచ్చేసి డెబ్బై వేల నుండి లక్ష, లక్ష పది, లక్ష ముప్పై, లక్ష డెబ్బై వరకు ఉంటాయి. వీటి ధర వచ్చేసి గేదె బ్రీడ్, లాక్టేషన్ సైజ్, మిల్క్ కెపాసిటీని బట్టి వాటి ధర అనేది ఆధారపడి ఉంటుంది. ఈ వారం మార్కెట్కి వచ్చే మొత్తం గేదెలు చూపిస్తాను చూడండి. ఆ తర్వాత మార్కెట్లో గేదెలు ఏ ఏ రేట్లో సేల్ అయినాయో సేల్ ఇన్ఫర్మేషన్ రైతు మాటలో వినండి.
అన్న ఎంత కొన్నారన్న ఈ బర్రె?
లక్ష ఇరవై వేలు.
లక్ష ఇరవై వేలు పడదా? ఎన్ని ఇస్తుందన్న పాలు?
పూటకి ఐదు ఐదు లీటర్లు ఇస్తుంది.
పూటకి ఐదు ఐదు, రోజుకు పది లీటర్లు. ఓకే. నాకు దూడ ఈ ఎన్ని రోజులు అయిందన్న?
ఈయన ఒక ఎయిట్ డేస్ అయింది.
ఎయిట్ డేస్ అయిందా? ఇది జాతి అన్న? జాతి ధూలియా.
దులియా.
ఓకే అన్న, thank you అన్న. ధూలియా బర్రె లక్ష ఇరవై వేలకు సేల్ అయిందంట, చూడొచ్చు.
యూట్యూబ్ అన్న, యూట్యూబ్ ఛానల్ అన్న.
డెలివరీ అయ్యి ఎనిమిది రోజులు అయిందని చెప్తున్నారు. ఈ బర్రె లక్ష ముప్పై వేలకు సేల్ అయిందంట, చూడొచ్చు. జనరేటర్ క్వాలిటీ. ఇది డెలివరీ అయ్యి వన్ వీక్ అయింది.
ఈ రెండు డబ్బాలు ఇచ్చిన చూడు.
అని మూడు బర్రెలు ఎంత పడ్డాయి అన్నయ్య?
మూడు లక్షల డెబ్బై ఏడు డెబ్బై ఏడు వేలు.
మూడు లక్షల డెబ్బై ఏడు వేలు పడ్డాయా? ఓకే ఓకే అన్న. అన్నీ పాలిచ్చే బర్రెలేనా? ఎన్ని ఇస్తాయన్న పూటకి?
వాడు చెప్పిన పది పది లీటర్లు.
పది పది లీటర్లు ఇస్తాయా? అంటే ఓకే ఓకే
వాడు చెప్పిండంటే అవుతాయి అవి.
ఓకేనా.
ఈ మూడు బర్రెలు కలిపి మూడు లక్షల డెబ్బై ఏడు వేలకి సేల్ అయినవి. చూడొచ్చు, మూడు పచ్చి బర్రెలే. ఒక్కొక్క బర్రె వచ్చేసి ఒక లక్ష ఇరవై ఐదు వేల ఆరు వందల అరవై ఆరు రూపాయల చొప్పున పడ్డది. చూడొచ్చు, మూడు హెవీ సైజ్ బర్రెలు.
ఈ బర్రె ఎనభై వేలకి సేల్ అయిందంట. చూడొచ్చు. ఇది రోజుకి ఆరు లీటర్ల పాలు ఇస్తుందంటే ఉదయం మూడు సాయంత్రం మూడు. చూడొచ్చు. దీనికి దున్నపోతు దుడ్డు ఉంది. డెలివరీ వన్ వీక్ అయింది.
ఈ ఆవు వచ్చేసి ముప్పై తొమ్మిది వేల ఐదు వందలకి సేల్ అయింది. చూడొచ్చు, ఇది దీని దుడ్డే. ఇది డెలివరీ అయ్యి ఒక ఫిఫ్టీన్ డేస్ అయింది అని చెప్తున్నారు. చూడొచ్చు, ఇది రోజుకి నాలుగు లీటర్లు పాలు ఇస్తుందంట. ఉదయం రెండు, సాయంత్రం రెండు.
అన్న ఈ బర్రెలు ఎలా చెప్తున్నావు అన్న? ఈ బర్రెలు ఎలా చెప్తున్నారు రేట్లు?
దీనికి తొంభై రెండు,
ఇదా ఫస్ట్దా? సెకండ్ది, థర్డ్ది
ఎనభై ఐదు, దీనికి తొంభై ఆరు.
తొంభై ఆరు. మరి ఇప్పుడు ఇక్కడ ఇక్కడ సేల్ అవ్వకపోతే ఎక్కడ ఉంటాయన్న అడ్రస్ చెప్పానా?
చింతల చెరువు
చింతల చెరువు. ఓకేనా. నేను mobile number eight one eight five zero six four one four three.
eight one eight five zero six four one four three.
ఒకవేళ ఇక్కడ సేల్ అవ్వకపోతే Musa చింతల చెరువులో ఉంటాయంటే అక్కడ కాల్ చేయండి.
Moosa Chintal Cheruvu.
ఒకసారి మీకు గేదెలు చూపిస్తాను.
ఇంకా ఇంటి దగ్గర ఒక పది ఉన్నాయి.
ఓకేనా. చూడొచ్చు, ఇవన్నీ నిండు సుడి గేదెలు. ఓకేనా. ఓకే.
ఫ్రైడే రోజు ఇంకో లోడ్ వస్తుంది చెప్పేసి.
పూటకు ఆరు లీటర్లు ఉన్నాయి దాని దగ్గర పాలు.
వచ్చే శుక్రవారం ఇంకో లోడ్ వస్తుందంట. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. ఎంత చెప్తున్నారన్నా ఈ జతనే?
జాతనా వీటికి ఎనభై చెప్తున్నా.
ఎనభై అన్నా? ఓకే ఓకే. ఫైనల్గా ఎంతకి విడుతారన్నా?
అయినా
ఎంతకి వదిలేస్తారు? ఎనభై చెప్పారు కదా.
అరే మీరు అడగాలన్నా, మీరు అడగాలి.
ఓకే. పాలు ఎన్ని ఇస్తుంది అన్న ఇది?
ఇక లీటర్ లీటర్ ఇస్తే అన్న, అవి సుఖం పెట్టి ఇస్తే ఇక నువ్వు రికార్డింగ్ చేసుకో.
ఓకే ఓకే. దూడలు ఏంటన్నా ఇవి? ఆడయా మగయా దూడలు?
అది కొలేగా, ఇది ఆడలేగా. అది కొలేగా, ఈ రో ఇది కూడా కొలేగానే దీనిది అది.
అది కోలేగా. ఓకే ఓకే ఓకే.
ఇటు పట్టు కావును దింపాను.
ఉంచండి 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 ఉంచు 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 ఉంచండి ఉంచు ఉంచు.
మరి అడుగు, మరి ఫోన్ చేసి అడుగు మరి.
అరే తెలిసేవానికి వస్తాడు ఫోన్, చిట్టీల పైసలు ఇచ్చేసినావు, పాల డబ్బాలు పెట్టుకుని వస్తాడు.